రేష్మాకి తను ధనవంతురాలనే గర్వం చాలా ఎక్కువగా ఉండేది. దీని కారణంగా వాళ్ళ అమ్మా నాన్న ఎప్పుడూ దిగులు పడుతూ ఉండేవారు. నిజానికి రేష్మా విక్రమ్ సింహ అనే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్కి ఉన్న ఏకైక కూతురు. వాళ్ళ దగ్గర లేని డబ్బు కాదు, పలుకుబడి కాదు. అందుకనే రేష్మాకి అంత పొగరు. అరే, బుర్రగాని పనిచేయట్లేదా ఏంటి? మతిపోయిందా నీకు? ఛీ, వంట ఇంత చండాలంగా ఎవరైనా చేస్తారా? నువ్వు ఇంటికి కొత్తగా వచ్చావనిపిస్తుంది. అందుకే ఈ రోజు నేనేం తింటానో నీకు తెలియనే లేదు.
నన్ను క్షమించండి అమ్మాయి గారు, నిజానికి నేను నిన్ననే ఇక్కడ కొత్తగా వచ్చాను. అలానే నాకు ఇప్పటి వరకు మీరు తినే డైట్ కోసం ఏమీ తెలీదు.
నేను చెప్పాక నువ్వు తెలుసుకోవడం ఏంటి? నా డైట్ ప్లాన్ ఏంటో నీకు ముందు నుంచే తెలియాలి. అసలు నిన్ను ఇక్కడ పనిలో పెట్టిందెవరు? ఒకవేళ పెట్టినా సరే నీకు పనులన్నీ వచ్చా లేదా చూసుకుని కదా పెట్టాలి.
రేష్మా, ఇప్పుడు ఏం జరిగిందని తను అంతలా తిడుతున్నావు చెప్పు? అసలు ఏం తప్పు చేశాడు తను?
డాడీ చూడు, ఫుడ్లో ఎంత ఆయిల్ వేసిందో, అందుకే తిడుతున్నా.
అయితే ఇందులో అంత కోప్పడాల్సిన అవసరం ఏముంది తల్లి? పాపం తను నిన్ననే ఇక్కడికి చేరింది. ఎందుకంటే మన పాత పని మనిషి నెల రోజుల వరకు రాదు. తన తల్లి ఒంట్లో బాలేదని ఊరు వెళ్ళింది.
బాలేదు అంటే ఏమైంది? చనిపోలేదు కదా. అయినా నువ్వు పని వచ్చిన వాళ్ళని పెట్టాలి. దీనివల్ల ఇప్పుడు నా డైట్ చెడిపోయింది. ఛీ!
తల్లి, ఏమైంది నీకు? నువ్వు నీ సంస్కారాన్ని అంతా మర్చిపోయావనిపిస్తుంది నాకు.
డాడీ, అయినా నువ్వు అర్థం చేసుకోవట్లేదు. ఇలాంటి పని వాళ్ళు సెలవు తీసుకోవడానికి ఏదో కారణాలు చెప్పి అలా వెళ్ళిపోతారంతే.
తల్లి, ప్రతి ఒక్కరికి వారి వారి బాధలు ఉంటాయి. అలానే ఈ 2 పైసల నౌకర్లేంటి? అలా పేర్లు పెట్టొచ్చా? నిజానికి వాళ్ళు పేదవాళ్ళే అయి ఉండొచ్చు, కానీ కష్టపడి వాళ్ళ వాళ్ళ కడుపును నింపుకుంటున్నారు. అందుకే నీకు అవగాహన లేదు ఒక పేదవాడు ఎంత కష్టపడతాడు అని. ఏ మనిషి అయితే తన కష్టాన్ని తను చూసుకుంటాడో అందరికంటే ధనవంతుడు అని.
డాడీ, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఈ పూర్ పీపుల్ సైకాలజీ తెలియటం లేదు. ఏదో ఒక రోజు నీకు అర్థమవుతుందిలే వీళ్ళు ఎంత చెడ్డవాళ్ళు అని. అప్పుడు నీకే అర్థమవుతుంది నేను చెప్పింది ఎగ్జాక్ట్లీ కరెక్ట్ అని. అలా చెప్పి రేష్మ చాలా కోపంగా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. తన మాటలు విన్న విక్రమ్ సింహాకి చాలా బాధగా అనిపిస్తుంది. అతనికి తన కూతురు వ్యవహారం ఏమాత్రం కూడా నచ్చదు. ఒక రోజున విక్రమ్ అతని భార్య మాధురితో రేష్మ కోసం మాట్లాడుతూ ఉంటాడు.
మాధురి, నాకు అనిపిస్తుంది ఇక మనం మన కూతురికి పెళ్లి చేస్తే మంచిది అని. రోజు రోజుకి రేష్మ ఎంత మొండిగా తయారవుతుందని.
మీరు చెప్పేది అంతా నిజమే అండి. కానీ ఈ విషయం కోసం ఒకసారి రేష్మతో మాట్లాడి చూడండి, తనకి ఎలాంటి అబ్బాయి అంటే ఇష్టమా అని.
నాకు బాగా తెలుసు రేష్మకి ఏ అత్తారిల్లు అయితే బాగుంటుందని.
భార్యాభర్తలిద్దరూ కలిసి రేష్మాకి పెళ్లి చేయాలని అనుకుంటారు. అందుకనే తన కోసం అర్జున్ అనే ఒక అబ్బాయిని కూడా చూస్తారు. అర్జున్ చూడటానికి చాలా అందంగా ఉంటాడు. విక్రమ్ అర్జున్ ఫోటోని చూపిస్తూ రేష్మాతో ఇలా అంటాడు.
ఇలా చూడు తల్లి, ఇతని పేరు అర్జున్, చాలా స్మార్ట్ గా ఉన్నాడు కదా. అలానే నీకు కూడా ఇలా హ్యాండ్సమ్ గా ఇంకా స్మార్ట్ గా ఉండే అబ్బాయి అంటే ఇష్టం కదా. అదీ కాక అతనికి సొంతంగా ఒక పెద్ద బిజినెస్ కూడా ఉంది. చాలా మంచి కుటుంబం.
సరే డాడీ, కానీ నాకేం చెప్పాలనుకుంటున్నావో స్ట్రైట్ ఫార్వర్డ్గా చెప్పేసే నువ్వు.
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, అర్జున్ ఈ ఇంటికి అల్లుడుగా నాకు బాగా నచ్చాడు. మీ ఇద్దరికి పెళ్లి చేయాలి అనుకుంటున్నాను. చెప్పు, నీకు అర్జున్ నచ్చాడా లేదా?
రేష్మాకి కూడా అర్జున్ ఫోటోని చూడగానే నచ్చుతాడు. దానితో పాటుగా అర్జున్ కూడా రేష్మా లాగానే బాగా ధనవంతుడు. ఇలా అని వాళ్ళ నాన్న చెప్పేసరికి రేష్మా కూడా ఇంకేం ఆలోచించకుండా సరే అంటుంది. హా డాడీ, అర్జున్ అయితే నాకు చాలా బాగా నచ్చేశాడు. మిగిలిన విషయాలన్నీ ఇంక మీరే చూసుకోండి. అలా ఈ విధంగా రేష్మా ఇంకా అర్జున్ల పెళ్లి చాలా ఘనంగా జరుగుతుంది. పెళ్ళైన తర్వాత రేష్మా తన అత్తగారింటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళాక రేష్మా తన అత్తగారింటిని చూసి చాలా ఆశ్చర్యపోతుంది. ఇదంతా ఏంటసలు? నా అత్తగారిల్లేదే, ఇదెవరిల్లు?
రేష్మా, ఇదే నీ అత్తగారిల్లు, ఇక్కడే మనం ఉండబోతున్నాం.
నీకు మైండ్ బానే పనిచేస్తుందా అర్జున్? ఈ పోరిల్లు నా అత్తగారిల్లా? ఇది రేష్మా ఉండే ఇల్లా? నీకు కనీసం తెలుసా నేను ఎంత రిచ్ అమ్మాయిను అని? మా డాడీ ఎప్పటికీ నా పెళ్లి ఇలాంటి వాళ్ళకిచ్చి అస్సలు చేయరు.
రేష్మా, మీ నాన్నగారే స్వయంగా మా ఇంటికి వచ్చారు. అలానే అతనికి మా ఇల్లు ఇంకా మా లైఫ్ స్టైల్ అన్నీ బాగా నచ్చాయి. అందుకే కదా కథ ఇక్కడి వరకు ముందుకొచ్చింది.
రేష్మా వెంటనే చాలా కోపంగా వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. అలాగే జరిగిందంతా చెప్తుంది. అప్పుడు విక్రమ్ ఇలా అంటాడు.
తల్లి, ఇప్పుడు నీ అత్తగారిల్లు గొప్పిల్లు అయినా లేక పేదిల్లు అయినా సరే నువ్వు అక్కడే ఉండాలి. నిజానికి ఆడపిల్లకి సొంత ఇల్లు అంటే అది అత్తగారిల్లే. పుట్టినిల్లు ఎప్పుడైనా ఒక 4 రోజులు ఉండి వెళ్ళడానికి మాత్రమే ఉంటుంది. కాబట్టి నిజాన్ని స్వీకరించు. నువ్వు మీ అత్తగారింట్లోనే ఉండు. ఇక్కడికి వచ్చేయాలనే ఆలోచన మాత్రం పూర్తిగా మానుకో.
డాడీ, చివరికి ఎందుకు నన్ను ఇంతలా మోసం చేశావు? నువ్వు ఇంత అన్యాయం చేశావు, నన్ను ఇలాంటి పరిస్థితిలో పెట్టావు, నాకేమీ లేకుండా చేశావు. నిజానికి నేను నిన్ను పూర్తిగా ట్రస్ట్ చేశాను, కానీ ఇప్పుడేమో నన్ను ఇలా పూర్తిగా మోసం చేశావు.
తల్లి, నేను నీకేం చేసినా చాలా ఆలోచించి నీకు మంచి చేయాలనే చేస్తాను. అదీ కాక నేను నీకు ఈ విషయంలో ఏ అబద్ధం చెప్పలేదు. నిజానికి అర్జున్కి ఒక చిన్న దుకాణం ఉంది. అందులో తన బట్టలు అమ్ముతాడు. ఒక బిజినెస్ ఉందని చెప్పాను నేను.
ఇది విన్న రేష్మాకి చాలా కోపం వస్తుంది. ఆ కోపంలో తన మెడలో ఉన్న పూలమాలని అక్కడే విసిరేసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు రేష్మా దగ్గర డబ్బు లేదు, అలానే హాయిగా ఉండటానికి ఒక పెద్ద ఇల్లు కూడా లేదు. అందుకని చాలా కోపంగా ఉంది. డాడీ అసలు ఎలా అనుకున్నాడు నేనింత పోర్ ఫెలోని పెళ్లి చేసుకుని ఇలాంటి ఇంట్లో ఉండిపోతానని? నేను రేష్మా, అలానే నాకు ఈ పోర్ పీపుల్ అంటే అస్సలు నచ్చదు. నేను ఒక అబ్బాయిని పెళ్లి చేసుకుని ఇంత పోరింట్లో లైఫ్ అంతా స్పెండ్ చేయలేను. అసలు ఏమనుకుంటున్నా డాడీ? నన్ను ఇంటికి రానివ్వకపోతే నేను ఈ పోరింట్లో నా లైఫ్ అంతా గడిపేస్తాను అనుకుంటున్నాడా? అస్సలు జరగదు. అప్పుడు రేష్మా వెంటనే తన ఫ్రెండ్కి ఫోన్ చేస్తుంది. కానీ తనకున్న పరిస్థితిలో తనకి ఏ ఫ్రెండ్ కూడా సాయానికి రారు. ఇంతలో అకస్మాత్తుగా జోరున వర్షం కురవటం మొదలవుతుంది. రేష్మా ఒక బస్టాండ్లో ఒంటరిగా కూర్చుని ఉంటుంది. ఇంతలో అక్కడికి అర్జున్ వచ్చి రేష్మాతో ఇలా అంటాడు.
నా మాటను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు. ఇప్పుడు మనకు పెళ్లి అయిపోయింది. అలానే నాకు ఈ విషయం అస్సలు తెలియదు, మీ నాన్నగారు ఏం చేశారు, ఏం చెప్పారు నీకని. కానీ నువ్వు ఒకసారి నా గురించి ఇంకా నా ఇంటి వాళ్ళ గురించి ఆలోచించు.
నేనెవ్వరి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం నాకేం లేదు. మర్యాదగా ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో, నన్ను ఇలా ఒంటరిగా వదిలే ప్లీజ్.
చూడు, నేను నిన్ను రాత్రంతా ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళలేను. ఎందుకంటే అర్ధరాత్రి అయిపోయింది. అలానే నిర్మానుష్యంగా ఉంది ఇక్కడ. ఇది నీకు అస్సలు సేఫ్ కాదు. నా మాట విను, నాతో ఇంటికి వచ్చేయ్.
అర్జున్ రేష్మాకి నచ్చ చెప్పటానికి చాలా ప్రయత్నిస్తాడు. అంతటితో అర్జున్ మాట వినటం తప్ప రేష్మాకి ఇంకో దారి లేక సైలెంట్గా తన అత్తగారింటికి వెళ్లి తన మొదటి అడుగును పెడుతుంది. ఇంతలో అక్కడ తన అత్తమ్మైన విమల రేష్మా కోసం రకరకాల వంటలు తయారు చేసి తనకవన్నీ తినిపిస్తుంది.
నేను చాలా కష్టపడి ప్రేమగా నీకోసం ఇవన్నీ తయారు చేశాను. నువ్వే తిని చెప్పు ఇవి ఎలా ఉన్నాయో అని.
రేష్మ ఏం మాట్లాడకుండా సైలెంట్గా తింటుంది. ఇలా కొన్ని నెలలు గడుస్తాయి. ఒక రోజున రేష్మ తన గదిలో పడుకొని ఉండగా అకస్మాత్తుగా కరెంటు పోతుంది. అప్పుడు రేష్మ ఇలా అంటుంది, ఈ కరెంట్ కూడా ఇప్పుడే పోవాలా? ఇంట్లో ఇన్వర్టర్ అయినా లేదు. ఎలాంటి పేదింటికి వచ్చి పడ్డానో ఏంటో నేను. ఇంతలో రేష్మ గమనిస్తుంటే తన అత్తమ్మ ఇంట్లో తయారు చేసిన ఒక విసనకర్రను తీసుకుని వచ్చి దానితో రేష్మకి గాలి ఊపడం మొదలు పెడుతుంది.
తల్లి, నేను బతికి ఉన్నంత వరకు నువ్వు దేనికోసము ఏ టెన్షను పడాల్సిన అవసరం లేదు. నిజానికి మేం పేదవాళ్ళమే కానీ మా దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ నా కోడలంటే నాకు చాలా ప్రేమ ఎక్కువ. ఈ ఇంట్లో నీకు ఏ లోటు రానివ్వను. దానికోసం ఏ కష్టమైనా నేను చేస్తాను తల్లి.
తన అత్తమ్మ మాటలు విని రేష్మ సంతోషంగా నవ్వుతుంది. తన అత్తమ్మ ఎప్పుడూ కూడా రేష్మాని చాలా ప్రేమగా చూసుకునేది. అలా ఒక రోజున రేష్మ స్నేహితురాలైన నేహ రేష్మాకి కాల్ చేస్తుంది. అరే రేష్మా, ఎలా ఉన్నావు నువ్వు? నీకు పెళ్ళైందని విన్నాను. నేహ, పెళ్ళైతే అయిందిలే, కానీ నేను అసలు సంతోషంగా లేనే లేననుకో. ఎందుకు? ఎందుకంటే నా అత్తింటి వాళ్ళు చాలా పోర్. అదే కాక ఇక్కడ అన్నింటికీ అడ్జస్ట్ అవడం చాలా కష్టంగా ఉంది. నీకు తెలుసు కదా నేనెంత రిచ్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన అమ్మాయినో. మా డాడీ ఈ చుట్టుపక్కలంతా చాలా పేరున్న పెద్ద బిజినెస్ మ్యాన్. నేనేమో అతనికున్న ఒకే ఒక్క కూతుర్ని. ఇప్పుడు నువ్వే చెప్పు, ఇలాంటి పోర్ ఫ్యామిలీతో ఎలా ఉండగలను? అలా కాదు రేష్మా, అత్తింటి వాళ్ళు డబ్బున్న వాళ్ళైనా లేక పేదవాళ్ళైనా ఏ తేడా ఉండదు తెలుసా? నిజానికి ఒక అమ్మాయి కోరుకునేది తన అత్తింటి వాళ్ళు తన్ని మర్యాదిస్తూ ప్రేమగా చూసుకోవాలని, ఇంకా తనన్నిట్లో అర్థం చేసుకోవాలని. నీకు తెలుసా, నేను చాలా పెద్ద డబ్బున్న అతన్ని పెళ్లి చేసుకున్నాను, కానీ ఏం లాభం, అతను నన్ను అస్సలు సరిగ్గా చూసుకోడు. మా అత్తమ్మ అయితే కనీసం మర్యాద ఇవ్వదు. నా దగ్గర డబ్బుంది కానీ ఏం లాభం, మన దగ్గర అన్నీ ఉన్నా ప్రేమ లేకపోతే మనం పేదవాళ్లమే. నేహ చెప్పిన మాటలు విన్న తర్వాత రేష్మ ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది. మెల్లమెల్లగా తన అత్తింటి వాళ్ళని అర్థం చేసుకోవడం మొదలు పెడుతుంది. రేష్మ ఒక బాధ్యత గల కోడల్లాగా ఇంట్లో అన్ని పనులు కూడా చేస్తూ ఉండేది. ఇందులో కూడా తన అత్తింటి వాళ్ళు తనని పూర్తిగా సపోర్ట్ చేసేవాళ్లు. అలా ఒక రోజున విక్రమ్ తన కూతుర్ని చూడటానికి తన అత్తగారింటికి వెళ్తాడు. అక్కడ చూసేసరికి రేష్మ ఒక మంచి కోడల్లాగా తన ఇంటి పనంతా కూడా చేస్తుంటుంది. తన నాన్నని చూసి వెంటనే అతని దగ్గరికి వస్తుంది.
డాడీ, మిమ్మల్ని చూసి చాలా హ్యాపీగా ఉంది. రండి వచ్చి కూర్చోండి, నేను ఇప్పుడే వెళ్ళి మీకోసం వాటర్ తీసుకొస్తాను. రేష్మ ఈ విధంగా ఉండటం చూసి విక్రమ్ చాలా ఆశ్చర్యపోతాడు. అతనికి అస్సలు నమ్మకం కుదరదు, తన కూతురు ఇంతలా మారిపోయిందేంటా అని. అలా రేష్మ తన నాన్న కోసం నీళ్లు తీసుకొని వస్తుంది. నీళ్లు తాగిన తర్వాత విక్రమ్ రేష్మతో ఇలా అంటాడు.
రేష్మా, ఒకవేళ నువ్వు ఇంటికి తిరిగి వచ్చేద్దాం అనుకుంటే నాకు ఏ ఇబ్బంది లేదు. నేను తీసుకువెళ్దామనే వచ్చాను. ఇంకా నువ్వు మొత్తానికి ఉందువు గాని.
లేదు డాడీ, నా అత్తారిల్లే ఇంకా నా సొంతిల్లు. ఈ విషయం నాకు అర్థమైంది. పేద ధనిక అనే దానిలో ఏమీ లేదు. మనకి ఒక మంచి మనిషి దొరికితే అదే మనకి పెద్ద ఐశ్వర్యం. అలా నాకు నా అత్తింటి వాళ్ళందరూ దొరికారు. ఆస్తి అంతస్తులది ఏముంది చెప్పు, మంచి మనుషులతో ఉండి అన్నీ సంపాదించుకోవచ్చు. కానీ ప్రేమ అదృష్టం ఉంటేనే దక్కుతుంది. అది విన్న విక్రమ్కు కళ్లల్లో నీళ్లు తిరుగుతాయి. అలానే అతని కూతురు అక్కడ అంత సంతోషంగా ఉండటం చూసి చాలా సంతోషంగా వెళ్తాడు. ఇప్పుడు ఇంకా చలి చాలా ఎక్కువైనట్టుగా ఉంది. ఈ పొయ్యి కూడా అస్తమాను ఆరిపోతుంది. ఇలా అయితే వంట ఎప్పటికి చేయాలి? పాపం పిల్లలు ఎప్పటినుంచి ఆకలితో ఉన్నారో ఏంటో.
అమ్మా, ఏంటి నువ్వు ఇంకా ఆ కూర ఒకటే చేస్తున్నావు, వంటంతా పూర్తయిపోయింది అని. మాకు చాలా చాలా ఆకలిగా ఉందమ్మా.
పిల్లలు, మీరు చూస్తున్నారు కదా బయట ఎంత చల్లగాలి వేస్తుందో. ఈ పొయ్యి ఏమో అస్తమాను ఆరిపోతూ ఉంది. చాలా కష్టపడితే కానీ ఈ కూర అవ్వలేదు. ఒక పని చేయండి, మీరిద్దరూ ఇక్కడే కూర్చోండి, నేను వేడి వేడి రొట్టెలు చేసిస్తాను. అప్పుడు ఆ ఇద్దరు పిల్లలు ప్లేట్లు తెచ్చుకొని వరండాలోనే కూర్చుండిపోతారు. అక్కడే దీప అస్తమాను ఆరిపోయిన పొయ్యిని వెలిగిస్తూ ఆ రొట్టెలు చేసి పెడుతుంది. ఇదేంటి పిల్లలు, ఇప్పుడే అన్నారు కదా మీ ఇద్దరికి చాలా చాలా ఆకలిగా ఉందని, కానీ ఇప్పటిదాకా సగం రొట్టె కూడా తినలేదు. త్వరగా తినండి, లేదంటే రొట్టెలు చల్లగా అయిపోతాయి. ఈ వాతావరణంలో వేడి వేడి రొట్టెలు తింటేనే కదా బావుంటుంది. అమ్మా, ప్రతిరోజు నువ్వు ఒకటే కూర వండి పెడతావు, కొంచెం అప్పుడప్పుడైనా మంచి కూరలు వండొచ్చు కదమ్మా. నీకు తెలుసా, ఈ చల్లటి వాతావరణంలో అందరూ ఎంత మంచి వంటలు చేసుకొని తింటారో, కానీ నువ్వేమో ప్రతిరోజు ఈ పొటాటో కూరే చేస్తావేంటమ్మా?
2 రోజుల తర్వాత ఆదివారం వస్తాది. అప్పుడు నువ్వు మాకు మంచి వంట చేసి పెడతావు కదమ్మా, చెప్పమ్మా.
ఈ రోజు నేను పనికి వెళ్తాను కదా, అక్కడ మా యజమాన్ని కొంత డబ్బు ఇమ్మని అడుగుతాను. వాళ్ళు నాకు డబ్బులు ఇస్తే గనక వచ్చే వారం ఖచ్చితంగా నా పిల్లలకు మంచి భోజనం చేసి పెడతాను. దీప చలిలో వణుకుతూ బయట వాకిట్లో ఉన్న మట్టిపోయ మీద ఎప్పట్లాగానే రొట్టెలు ఇంకా కూర చేసి తన ఇద్దరు పిల్లలకు తినిపిస్తుంది. ఆ తర్వాత పిల్లలిద్దరూ ఆడుకోవటానికి వెళ్ళిపోతారు. ఇంకా దీప ఏమో ఇంట్లో పనులన్నీ పూర్తి చేసి ప్రతిరోజులాగానే తన యజమాని సంధ్య ఇంటికి పనిచేయటానికి వెళ్తుంది.
తల్లి సోనం, దా దా నోరు తెరువు, ఎన్ని రకాల వంటలు ఉన్నాయో చూడు. ఇవన్నీ ఫినిష్ చెయ్యాలి నువ్వు. ఈరోజు నేను అన్నీ నీకు నచ్చిన డిషెసే చేశాను.
నా కడుపు నిండిపోయిందమ్మా, నాకు ఇంకొద్దు, తర్వాత తింటాను, నా రూమ్కి వెళ్తాను.
ఆగు సోనం, కనీసం ఈ క్యారెట్ హల్వా అయినా తిని వెళ్ళు.
సోనం ఒక్క మాట కూడా వినిపించుకోకుండా ఆ ఆహారం అంతా అలానే వదిలేసి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇంతలో దీప సంధ్య దగ్గరికి వెళ్ళి, సోనం బేబీ ఈ రోజు కూడా మళ్ళీ భోజనం వదిలేసిందా? ప్రతిరోజు ఇంతింత భోజనం వేస్ట్ అవుతుంటే నాకు చాలా బాధగా ఉంటుంది. మీరేమననంటే నేను ఈ భోజనం తీసుకుని వెళ్ళొచ్చా అమ్మా?
నువ్వు తీసుకుని వెళ్తావా? ఇదేమన్నా ఫ్రీగా చేశామనుకుంటున్నావా? మర్యాదగా తీసుకువెళ్ళి కిచెన్లో పెట్టు, తర్వాత వేడి చేసుకుని తింటాము.
అప్పుడు దీప ఆ మిగిలిన భోజనాన్ని తీసుకుని వెళ్లి వంటగదిలో పెట్టేస్తుంది. సాయంత్రం అయిపోతుంది. కానీ ఆ భోజనాన్ని ఎవ్వరూ చూడను కూడా చూడరు. ఇంకా రాత్రి అయ్యేసరికి సంధ్య ఆ భోజనాన్ని తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తుంది. అది చూసిన దీప, ఒక పక్కన నా కుటుంబం ప్రతిరోజు మంచి ఆహారం తినటానికి ఎంత అలమటిస్తూ ఉంటారో, ఇక్కడేమో అమ్మగారు ప్రతిరోజు ఎంత మంచి భోజనాన్ని అలా పడేస్తూ ఉంటారు ఏంటో. దీప కుటుంబం చాలా పేదరికంలో జీవితాన్ని సాగిస్తున్నారు. దీప తన యజమాని సంధ్య ఇంట్లో పని మనిషిగా చేస్తుంది. అలానే అక్కడ వంట కూడా తనే చేస్తుంది. సంధ్య ఎంత ధనవంతురాలో అంతే నిర్లక్ష్యం ఉన్న మనిషి కూడా. తనకి ఎప్పుడూ కూడా తినే భోజనం మీద విలువ ఉండేదే కాదు. దీప ప్రతిరోజు డబ్బున్న సంధ్య ఇంట్లో చల్లటి వాతావరణంలో తినే అన్ని రుచికరమైన వంటలు కూడా చేసి పెడుతుంది. కానీ పాపం తన ఇంట్లో మాత్రం చల్లగాలి వల్ల కనీసం పొయ్యి కూడా సరిగ్గా వెలిగించుకోలేని పరిస్థితిలో ఉంటుంది. చూడండి, ఆరు బయట ఈ చలిలో కూర్చుని పొయ్యి మీద వంట చేయడం నా వల్ల కావటం లేదు. అస్తమాను పొయ్యి ఆరిపోతుంది. అదీ కాక చలి కూడా ఎక్కువగా ఉంది. పిల్లలు కూడా ఎప్పటినుంచో మంచి వంట కోసం చూస్తున్నారు.
ఏం చేయను దీపా, నేను కూడా ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాను ఈ చలికాలంలో ఒకసారైనా మన పిల్లలకి ఏదో ఒక మంచి ఆహారం తినిపించాలి అని. కానీ నీకు తెలుసుగా మా సేటు డబ్బులు ఇవ్వడానికి ఎన్ని నాటకాలు చేస్తాడో. వారం నుంచి అడుగుతున్నాను జీతం డబ్బులు ఇవ్వమని, కానీ ఇస్తా అన్న మాట కూడా అనడం లేదు.
నిన్న నేను కూడా మా అమ్మగారిని డబ్బులు అడుగుదాం అనుకున్నానండి. కానీ ఆవిడ మూడు అస్సలు బాలేదనిపించింది. ఈ రోజు అడుగుతాను. ఒకవేళ ఇస్తే గనక పిల్లలకి ఏదైనా మంచిగా వండి పెట్టాలండి. దీప ప్రతిరోజులాగానే పనికి వెళ్లి పని పూర్తయ్యాక సంధ్యతో తనకి కాస్త డబ్బు కావాలని అడుగుతుంది. అమ్మగారు, మా ఇంట్లో కనీసం రేషన్ కూడా లేదు. ఇంకా మా ఆయన జీతం కూడా రాలేదండి. మీరు కొంత డబ్బులిస్తే.
నీలాంటి పని వాళ్ళకి ఇదొక అలవాట్లా మారిపోయింది. 4 రోజులు పని చేస్తారో లేదో అస్తమాను డబ్బులు అడగడానికి మాత్రం వచ్చేస్తారు. నేను నీకు ముందే చెప్పాను కదా, 1వ తారీఖున మాత్రమే జీతం ఇస్తానని, మధ్యలో ఒక రూపాయి ఇవ్వను.
కానీ అమ్మగారు, నేను మొత్తం ఇవ్వమని అడగటం లేదండి. నాకు కేవలం 100 200 చాలు. అది కూడా నాకు జీతం ఇస్తారు కదా, దానిలో తీసేయండి.
నేను ఒకసారి చెప్తే నీకు అర్థం అవడం లేదా ఏంటి? ఇంకా ఎక్కువ మాట్లాడితే పనిలో నుంచి తీసేస్తాను. అప్పుడు అక్కడ ఇక్కడ అడుక్కుంటూ తిరగాలి పని కోసం. ఇంకా పో, టీ పెట్టికి తీసుకురా.
అంతటితో దీప కన్నీళ్లు పెట్టుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అలానే తన యజమాని సంధ్య కోసం టీ పెడుతూ ఉంటుంది. చలికాలం మొదలైనప్పటినుంచి కూడా సంధ్య ప్రతిరోజు తన పిల్లల కోసం వేడివేడిగా రకరకాల వంటలు చేయిస్తూ ఉంటుంది. అది చూసిన దీప ప్రతిరోజు తనలో తానే కుమిలిపోతూ ఉండేది. అమ్మగారింట్లో ఇంత మంచి మంచి వంటలు వండుతూ ఉంటారు, కానీ నేను నా ఇంట్లో నా పిల్లల కోసం మంచి కూరగాయలు కూడా వండటం లేదు. ఈరోజు కూడా పప్పే చేసి వచ్చాను. అసలు పిల్లలు తింటారో లేదో కూడా తెలియటం లేదు. దీప చలికి వణుకుతూ ఆ కట్టెల పొయ్యి మీద నీళ్లలాగా ఉన్న పప్పుని చూసి చాలా బాధపడుతుంది. అలా దీప బాధపడటం ఆ ఇద్దరు పిల్లలు కూడా చూసేస్తారు. వాళ్లలో వాళ్ళిలా అనుకుంటారు.
చూడు పింకీ, అమ్మ ముందే చాలా ఆందోళనగా ఉంది. ఇంకిప్పుడు మనం తినము అని ఇబ్బంది పెట్టొద్దు. అందుకే మనం ఇంకెప్పుడు మంచి వంట చేయని మారం చేయొద్దు. అమ్మ ఏది చేస్తే అది గప్చుప్పున తినేద్దాం.
రాజు, నువ్వు చెప్పింది నిజమే. అమ్మ ఇంట్లో ఏది ఉంటే అది మనకి ఎప్పుడూ వండి పెట్టింది. కానీ ఏ రోజు మనల్ని ఆకలితో అయితే ఉంచలేదు కదా. అందుకే మనం ఈ రోజు నుంచి ఎప్పుడూ మారం చేయకుండా అన్నీ తినేద్దాం, మంచి పిల్లల్లాగా ఉందాం, సరేనా? అలా కొద్దిసేపటికే దీప ఆ కట్టెల పొయ్యి మీద చేసిన అన్నం ఇంకా ఆ నీళ్లలాంటి పప్పును తన ఇద్దరు పిల్లలకు తినిపిస్తుంది. ఇదే మొదటిసారి వాళ్ళిద్దరూ కూడా ఎలాంటి మారం చేయకుండా సైలెంట్గా భోజనం చేస్తారు. అది చూసిన దీపాకు ఒక విషయం అర్థమవుతుంది, వాళ్ళిద్దరూ కూడా తమ పేదరికాన్ని స్వీకరించారు అని. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక రోజున,
దీప, ఈరోజు ఇంటికి కొంతమంది చుట్టాలు వస్తున్నారు. అందుకని నువ్వు వాళ్ళకి స్నాక్స్కి pakodi, paneer dish, rajma rice, sweets, జ్యూసులు, అన్ని రకాల రుచికరమైన వంటలు చేసేయి. ఇందులో ఏది తక్కువ కాకుండా అన్నీ చేసి తీసుకురా.
అలాగే అమ్మగారు. దీప ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేస్తుంది. కొన్ని గంటల్లోనే అన్నీ పూర్తవుతాయి. చుట్టాలు కూడా రానే వస్తారు. చాలాసేపటి వరకు సంధ్య ఇంట్లో ఫుడ్ పార్టీ జరుగుతుంది. పార్టీ పూర్తయిన తర్వాత ఈసారి కూడా చాలా వంటలు మిగిలిపోతాయి. అది చూసి దీప, ఇక్కడ చాలా వంటలు అలా మిగిలిపోయాయి. ఎలానో ఇంట్లో వాళ్ళంతా కూడా కడుపు నిండా తినేశారు కదా. కానీ ఇదంతా అమ్మగారు చూసారంటే ఖచ్చితంగా మళ్ళీ దీన్నంతా తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేయమంటారు. ఒక పని చేస్తాను, దొంగతనంగా వీటిని దాచేసి ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను. ఈ రోజు నా పిల్లలు ఇంత రుచికరమైన వంటలు తిని చాలా సంతోషిస్తారు. అప్పుడు దీప ఆహారం అంతా కూడా దాచేస్తుంది. అక్కడ పనంతా పూర్తి చేసుకుని ఆ భోజనాన్ని తీసుకుని వెళ్తుండగా ఇంతలో అకస్మాత్తుగా నీళ్లు తాగటానికని సంధ్య వంటగదిలోకి వస్తుంది. దీప ఆహారాన్ని తీసుకుని వెళ్ళటం సంధ్య చూసేస్తుంది. అప్పుడు దీపతో ఇలా అంటుంది.
ఏంటి దీప, ఇవి ఆ వంటలే కదా ఈరోజు పార్టీకని చేశావు? అంటే దీని అర్థం వంట చేస్తున్నప్పుడు నువ్వు కొంత తీసి పక్కన పెట్టావన్నమాట. ఇప్పుడు వీటిని మీ ఇంటికి తీసుకెళ్లొచ్చుగా అని. సిగ్గుందా అసలు నీకు?
లేదమ్మగారు, అదంతా కాదు. ఇది మీరు తినేసిన తర్వాత మిగిలిన భోజనం. మీరు దీన్ని ఎలానో బయట పడేస్తారు కదా, అందుకనే నేనైనా మా ఇంటికి తీసుకెళ్దామని.
ఇక నోర్ముయ్, నీలాంటి పని మనుషులకు బాగా తెలుసు ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా దాయాలని, ఏ విధంగా దొంగతనం చేయాలి అని. ఈ ఆహారం నువ్వు వండుతున్నప్పుడే పక్కకు తీసి ఉంటావు. నీలాంటి పని వాళ్ళ అవసరం నాకు లేదు. పో ఇక్కడి నుంచి. అలానే రేపటి నుంచి నువ్వు పనికి రావాల్సిన అవసరం లేదు.
అమ్మగారు, దయచేసి అలా చేయకండి. నేనే దొంగతనం చేయలేదండి. నన్ను పనిలో నుంచి తీసేయకండి అమ్మగారు. సంధ్య దీప చెప్పే ఏ మాట వినకుండా తనని తోస్తూ ఇంట్లో నుంచి గెంటేస్తుంది. ఆ తోపులాటలో దీప దగ్గర ఉన్న భోజనం అంతా కూడా నేలపాలైపోతుంది. ఇంక పాపం దీప ఏడుస్తూ తన ఇంటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల వరకు దీప చాలా చోట్ల పని కోసం వెతుకుతూ ఉంటుంది. కానీ పాపం తనకి ఎక్కడా పని దొరకదు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి.
అసలేంటి అన్నం వండటం? ఏదో మెత్తగా ముద్దలా ఉంది. రెండుసార్లు రాళ్ళు కూడా తగిలే నా నోటికి. నీకు అన్నం వండటం కూడా రాదా?
అమ్మా, ఈ శాండ్విచ్ ఏంటి? మొత్తం అంతా మాడిపోయింది. ఈ రోజు నా లంచ్ బాక్స్లో కూడా ఏం పెట్టావో ఏంటో, తినటానికి అస్సలు బాలేదు.
మీకు తెలుసు కదా నాకు వంట చేయడం రాదు అని. ఆ దీప వెళ్ళిపోయిన తర్వాత మన ఇంటికి చాలా మంది పని మనుషులను చూశాను, కానీ ఎవ్వరూ నాకు నచ్చలేదు. కాబట్టి మనకి మంచి పని మనిషి దొరికే వరకు ఇంట్లో వంటలన్నీ ఇలానే ఉంటాయి. ప్రతిరోజు బయట నుంచి తినాలంటే కష్టం కదా.
ఏదో ఒకటి చేయి సంధ్య. నేను రోజు ఇలా మాడిపోయినా సగం ఉడికి ఉడకని వంటలు తినలేను. లేదంటే నేను రోజు ఇంక బయటే తిని ఇంటికి వస్తాను.
అలా వాళ్ళంతా కూడా భోజనం దగ్గర నుంచి వెళ్ళిపోతారు. అది చూసిన సంధ్యాకి అస్సలు నచ్చదు. ఇంకో పక్క దీప ఇంట్లో ఏమో కనీసం ఉప్పు పప్పు లేదు, చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. అందుకనే దీప పక్కింటి వాళ్ళని కూడా సాయం అడుగుతుంది. కానీ తనకి ఎవ్వరూ సహాయం చేయరు. అందుకనే దీప దిగాలుగా ఇంటికి తిరిగి వెళ్తుండగా తనకి దారిలో ఒక పాలకూర తోట కనిపిస్తుంది. అప్పుడు దీప, ఎంతెక్కువ పాలకూర, ఒకవేళ నేను కొంచెం కోసుకుంటే ఎవరికి తెలుస్తుంది? కొంచెమైనా తీసుకెళ్తే కనీసం ఈ రోజు నా పిల్లలు ఇంకా నా భర్త కడుపు నిండుతుంది. అలా అనుకుంటూ మెల్లగా దీప ఆ పాలకూరని కోసి తన చీర కొంగులో దాచి ఇంటికి తీసుకుని వెళ్తుంటుంది. ఇంతలో మరోపక్క సంధ్య తన ఇంట్లోకేవో సామాన్లు తీసుకుని తన ఖరీదైన కారులో తిరిగి ఇంటికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో తన చూపు దీప మీద పడుతుంది. అంతటితో సంధ్య దీపాని ఫాలో చేయడం స్టార్ట్ చేస్తుంది. అలా తన ఇంటి కిటికీలో నుంచి లోపలికి తొంగి చూస్తూ ఉంటుంది. అప్పుడు చూస్తుంది దీప తన చీర కొంగులో నుంచి పాలకూరని తీసి ఆ చల్ల గాలిలో వణుకుతూ ఆరిపోయే పొయ్యిని వెలిగిస్తూ ఆ పాలకూరని నీటితో ఉడికించి ఎలా తన భర్త ఇంకా పిల్లలకిస్తుందో. ఏవండి, మీకైతే నా మీద నమ్మకం ఉంది కదా? నిజంగా ఆ రోజు నేను ఏ దొంగతనం చేయలేదండి. నేను కేవలం మిగిలిన భోజనాన్నే తీసుకొద్దాం అనుకున్నాను. కానీ మా అమ్మగారు ఏం తెలుసుకోకుండా నన్ను పనిలో నుంచి తీసేశారు. కనీసం నా కుటుంబం అప్పుడు ఏదో ఒకటి ఈ చలిలో అయినా తిని బ్రతికేవారు. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది.
అలా ఏం బాధపడకు దీపా, బహుశా దేవుడు మనల్ని పరీక్షిస్తున్నట్టున్నాడు. ఇది కూడా చాలా బాగుంది. పిల్లలు, మీరు కూడా తినడం మొదలు పెట్టండి.
ఆ కుటుంబం అలాంటి పరిస్థితిలో ఉండటం చూసిన సంధ్యకి ఆ రోజులు గుర్తువస్తాయి. ఎప్పుడైతే సంధ్య ప్రతిరోజు ఆహారాన్ని వృధా చేసేదో అప్పుడు దీప అలా చెయ్యొద్దని తన బాధని ఎలా చెప్పుకునేదో. సంధ్యకి తను చేసిన తప్పు తెలిసొస్తుంది. తను చాలా పశ్చాత్తాప పడుతుంది. అమ్మగారు, మీరేంటండి ఇక్కడ?
నేను చేసిన వాటికి నిన్ను క్షమాపణలు అడుగుదామని వచ్చాను. నేనెప్పుడూ నిన్ను అవమానిస్తూ ఉండేదాన్ని. అలానే ముందు వెనక నిజం ఏంటి అని తెలుసుకోకుండా నిన్ను దొంగ అని కూడా అన్నాను. నేనెప్పుడూ కూడా ఆలోచించలేదు ఈ పేదరాలితో అయితే నేను ఇన్ని వంటలు చేయించుకుంటున్నానో, తను తన ఇంట్లో పొయ్యి వెలిగించుకోవడానికే ఎంత ఇబ్బంది పడుతుంది అని, ఏం తింటుంది అని. నన్ను క్షమించు దీపా, దయచేసి మళ్ళీ నా దగ్గర పనిలో జాయిన్ అవ్వు.
అలా సంధ్య మళ్లీ దీపాన్ని తన దగ్గర పనిలో పెట్టుకుంటుంది. అలానే తన కుటుంబం వాళ్ళు ఈ చలి నుంచి తప్పించుకోవటానికి, వంట హాయిగా చేసుకోవటానికి ఒక మంచి గ్యాస్ స్టవ్ని కూడా కొనిస్తుంది. దానితో పాటు దీపకిచ్చే జీతాన్ని కూడా పెంచుతుంది. అలానే దీపాకి ఎప్పుడు ఏ డబ్బు అవసరం ఉన్నా అడగకుండా ఇచ్చేది. ఈ విధంగా పేద దీపా ఇంట్లో ఎప్పుడూ కూడా చాలా మంచి రుచికరమైన భోజనం ఉండేది.